CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన Fazal chicken centre wholesale and retail షాప్ను ప్రారంభించిన ఎండి ఫజల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చికెన్ సెంటర్ గత సంవత్సరం డిసెంబర్ 30 తారీఖున మొదటి షాప్ ప్రారంభించాం. రెండో బ్రాంచ్గా ఈరోజు 30 నవంబర్ రోజున నూతన బ్రాంచ్ని స్థాపించుకున్నాం. పోచారం, కోరముల, నారపల్లి ప్రజల ఆశీస్సులతో మా షాపును దర్శిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హోల్సేల్ అండ్ రిటైల్ పెళ్లిళ్లకు, శుభకార్యాలకు స్వల్పమైన ధరతో చికెన్ సప్లై చేయబడును. 2 కిలోమీటర్ల వరకు డెలివరీ ఫ్రీ. నాకు సహకరిస్తున్న చౌదరి కూడా పరిసర గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సోదరుడు మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్, మాజీ వార్డు సభ్యులు బైరు లక్ష్మణ్ గౌడ్, కురపాల విజయ గురుస్వామి, మాజీ వార్డు సభ్యులు పులకంటి రాజశేఖర్ రెడ్డి, ఫీర్పల్లి సోదరుడు మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్, మాజీ వార్డు సభ్యులు బైరు లక్ష్మణ్ గౌడ్, వెంకటరెడ్డి, మైనార్టీ సభ్యులు మక్సూద్ హుస్సేన్, శేఖర్, ఫోటోగ్రాఫర్, గ్రామ ప్రజలు, ఫజల్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రామలన్న సార్ కొంచెం సైడ్. రెడీ ఫజల్ కెమెరా. అన్న ఇటు అన్న స్టేట్ ప్రొఫైల్ తీయన్న రాములన్న.
కానీ
ఇక్కడ ఇక్కడ ఫజల్ కెమెరా శేఖర్.
అందరు అందరు రావాలి మామ, అందరు ఒకసారి అందరు
అన్న కొంచెం సెంటర్కి వచ్చేసింది.
రైట్.
किलो चिकन, 1 किलो चिकन को चार अंडा, एक मसाला, चिकन मसाला फ्री।
चिकन बनाने का मसाला।
हाँ, बनाने का मसाला, चिकन मसाला फ्री।
रेगुलर है आज है?
हाँ, आज आज।
आज ही ओपनिंग के दिन।
आ जाइए।
हाँ, ओपनिंग के दिन।
ठीक है। वो गले पे क्या हाथ लगा, गले पे हाथ लगा,
राइट।
हाँ।
गले पे।
అందరూ వచ్చినందుకు, పిలిచినందుకు, అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. వెంకట టౌన్షిప్, కొరెంలా, చౌదరిగూడ, మక్తా, సాతలిగూడ, నారాపల్లి అందరూ వచ్చారు. అందరికి సంతోషం. ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు, హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరు ఎట్లా లీడర్?
డిసెంబర్ 30కి ఓపెనింగ్ అయింది 2004లో. ఇప్పుడు 2025లో నవంబర్ 30కి రెండో షాప్ ఓపెనింగ్ అయింది కాలనీలో, వెంకట టౌన్షిప్లో. ప్రజల ఆధారంతో, ప్రజల ఆధారంగా చికెన్ షాప్ ఇంకోటి, సెకండ్ చికెన్ షాప్ పెట్టడం జరిగినది.
ఆదరణ,
ప్రజల అందరూ
సహాయ సహకారాలు.
సహాయ సహకారాలు.
అభినందనలతో ఇంకో షాప్
వస్తుండు వస్తుండు.
ఈ
ఇంకా ఇంకో షాప్ ఇంకా కావాలని.
చికెన్ షాప్లు అన్ని కాంపిటీషన్ ఉన్నాయి కదా, మరి మీరు ఎట్లా చేస్తారు?
మేము ఏం లేదు, వెంకప్ చికెన్ మాది నెంబర్ 1 చికెన్.
అంటే మీ ముందే ఒక కొత్త షాప్ ఓపెన్ అయింది కదా, అంటే ఎట్లా వస్తారు?
నమ్మకంగా వస్తారు, నెంబర్ 1 చికెన్. మా నమ్మకమే ప్రజలు.
ప్రజలంటే నమ్మకం.
ఫజల్ అంటేనే నమ్మకం, ఫజల్.
ఆశీర్వాదంతో ఎక్కువ వాళ్ళ ఆశీర్వాదంతో మేము ఇంకా ముందుకు వెళ్తాం.
Thank you.
Pocharam మున్సిపాలిటీలో ఫజల్ అనే వ్యక్తి గత 2004లో ఫస్ట్ ఒక chicken shop, Fazal chicken shop అని ఓపెన్ చేసిండు. చాలా నాణ్యతమైన చికెన్ ఇస్తాడు కాబట్టి దాన్ని బట్టి పబ్లిక్ కూడా చాలా రావడం జరిగింది. అందుకోసమే ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. వెంకప్ చికెన్, నాణ్యతమైన చికెన్ ఇస్తాడు. ఏ మోసం లేకుండా నాణ్యతమైన చికెన్ బాగుంటుంది. ఫజల్ దగ్గర ఎవరైనా తీసుకోవాలని కోరుతున్నాము.